సంవత్సరాల్లో హైయెస్ట్ శంకర్ నాయకు చెప్పాడు. అప్పుడు శంకరలింగమైన, మాచర్ల పోతే మల్లికార్జునైనా, ఇట్లా ఒకరొకరు ఊర్లో ఒక్కొక్క పేరు చెప్పేటోడు. ఈ శంకర్లింగమైన ఎవరో చూడాలని నాకు ఒక సంకల్పం, చూడాలి చూడాలి అని ఆయనతో వినాలంటే, అంటే ఒక్కొక్కరు ఒక వ్యక్తి గురించి ఒక బోధ బాగా చెప్పేటోడు అని చెప్పి అప్పుడప్పుడు మాకు సత్సంగాల్లో మా గురుగారు చెప్పేటోడు. శంకర్లింగం నాయన చూడాలి చూడాలి అంటే ఈ ఊర్లో వచ్చి నీకు అప్పుడు ఫస్ట్ నాకు ఉన్నప్పుడు అడిగితే నాయన లేకుంటాడు, తాండూరులో ఉంటాడు అని చెప్పారు నాకు. తర్వాత ఒక సందర్భంలో ఎవరో ఉండి శంకర్లింగం ఆయన వచ్చినట్టున్నాడు, వాళ్ళ ఇల్లు అక్కడ ఉందని చెప్పారు. ఇక్కడికి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వస్తే రాములైన చూసి దర్శనం చేసుకున్న తర్వాత శంకర్లింగం ఉద్దేశంతోనే దర్శనం చేసుకున్నాను. ఇక్కడ రాములైనా తెలియదు నాకు మొట్టమొదటి వచ్చినప్పుడు. ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతున్న క్రమం లోపల మా గురుగారు చెప్పి, మా గురుగారు ఎక్కువ మీ గురించి చెప్పేటోడు ఆయన, శంకర్లింగం నాయన బోధ చాలా బాగా చెప్పేటోడు అట్లా చెప్తుంటే నాయన ఎంత ఆప్యాయతగా చెప్పాడంటే మొదటిసారి నాయనతో మాట్లాడినప్పుడు ఏమన్నాడంటే, నేను శంకర్లింగం కాదు నాయన, నేను రాములు గారిని లింగాయల కొడుకుని అన్నాడు. అంటే చాలా ఆప్యాయతో ఏ మాత్రం కూడా మనసు ఇది కాకుండా అప్పుడు నాకు రాములైన నాకు మొదటిసారి పరిచయం జరిగింది. అప్పటి నుంచి నేను ఎప్పుడు ఈ ఊరికి వచ్చినా తాండూరు నుంచి నాయన ఇక్కడికి వచ్చాడంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని పోయేటోని. అప్పుడప్పుడు సందర్భం వచ్చినప్పుడు ఈ విషయం మాకు అప్పుడప్పుడు మాట్లా అంటే చర్చలు వచ్చేది, ఈ విధంగా మాకు పరిచయం అని చెప్పి. ఇంటికి ఎప్పుడొచ్చినా మంచి ఒక మృదు స్వభావి, మంచిగా మాట్లాడేటోడు. మన ఇంటికి వచ్చిన వెంబడే వాళ్ళ కుటుంబంతో వచ్చి నీళ్ళు ఇప్పి ఇంట్లో ఏదైనా కూడా ఆ టైంలో ఎప్పుడు వచ్చిన ఊరికి పొద్దున వచ్చిన టిఫిన్ చేసుకోండి అని చెప్పి టిఫిన్ చేసే దగ్గర కూడా నిలవకుండా ఆ విధంగా చేసి పోయేటోడు మన రాములు స్వామి వారు. కాబట్టి ఈరోజు ఇందాక పెద్దలు చాలా విషయాలు అన్ని మనకు చెప్పారు. భౌతికంగా మన దగ్గర నుంచి దూరం లేకపోయినప్పటికీ, దూరం అయినప్పటికీ మన సిద్ధాంతం ఏం చెప్తుందంటే మొట్టమొదటి పుట్టనే లేదు, మరణం కూడా లేదు. కాబట్టి ఆయన అంతటా వ్యాపించి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి శారీరకంగా మన నుంచి దూరం అయినప్పటికీ ఆయన అప్పుడు ఉన్నాడు, ఇప్పుడున్నాడు, ఎప్పుడు ఉంటాడు. కాబట్టి మనకి మధ్యలో వచ్చినటువంటి కొన్ని వ్యవహారాలు సంసార వ్యవహారాలు కాబట్టి భౌతికంగా వ్యవహారాలు మన ముందర అన్ని వ్యవహారాలు చూపించిపోయాడు కాబట్టి అవన్నీ మనకు గుర్తుకొస్తాయి. కాబట్టి ఆ గుర్తులో భాగంగానే ఆ జ్ఞాపకాలను నెమరువేసుకోవడం కూడమే మనను ఆయన ఒక సంస్థ అంటే ఆయన ఆయన విషయాలను కూడా ఒకసారి ఆయన జ్ఞాపకాలను ఒకసారి మనము స్మరించుకోవడంలో భాగంగానే ఈ సంస్మరణ సభను మనము ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. కాబట్టి రాములైన ఏదైతే మనకు చెప్పాడో అంటే ఎవరు ఒక వ్యక్తి ఎన్ని దినాలు బ్రతికాడనేది మనకు ముఖ్యం కాదు. ఈ బతికినన్ని రోజులు గురుపాదం పట్టుకొని గురువు చెప్పినటువంటి గురువుకు తన మన ధర్మంలో వినయముగా దారాబోసి తను ఏదైతే సత్యమైనటువంటి వస్తువులు ఏదైతే నమ్మాడో దాన్ని ఎంతవరకు తూచా తప్పకుండా పాటించాడనేది తెలుసుకొని దాన్ని తూచా తప్పకుండా పాటించి గురు అధికార పత్రము తీసుకొని తన శిష్యులకు కూడా తన గురువు చెప్పినటువంటి విషయాలను తను బోధించినటువంటి వ్యక్తి మన రాములైన. ఆ ఆ కోవలో భాగంగానే తను ఆ విషయాన్ని తెలుసుకొని తను పరమ పరమపదించడం జరిగింది. అంటే భౌతికంగా గురువాక్యం తెలుసుకోకుండా పరమపదించడం వేరు, కానీ ఈ మార్గంలోకి వచ్చి అసలు నిజతత్వం ఏందో తెలుసుకున్న తర్వాత ఇదంతా లేనిదే, ఇదంతా ఏది శాశ్వతం కాదు, ఇదంతా భ్రమనే అని చెప్పి నాయన వాళ్ళు మనకు చాలా విషయాలు చెప్పారు. అది తెలుసుకొని మనకు లేనటువంటి వ్యక్తి కాబట్టి ఆయన అప్పుడు లేడు ఇప్పుడు లేడు అంటే ఉన్నాడు. అంటే మన సిద్ధాంతం చెప్తుంది, మొట్టమొదలు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, ఎప్పుడు వాడు. కానీ భౌతికంగా శరీరం మాత్రం మాత్రం ఆ రూపం మాత్రము మనకు కనప కనపడకుండా పోయింది. కాబట్టి కుటుంబ సభ్యులు ఎవరు కూడా అధైర్యపడకుండా ఇన్ని విషయాలు మనకు అంత చెప్పారు. ఇన్ని విషయాలు చెప్తున్నా కూడా మనం అందరూ కూడా అధైర్యపడకుండా ఎవరు కంటతడి పెట్టకుండా ఇప్పటి వరకు ఇంతమంది.